విమానం టైర్లో ఓ డెడ్‌బాడీ కలకలం రేపింది. హవాయి ద్వీపంలోని కహులుయి విమానాశ్రయంలో ల్యాండైన యునైటెడ్ ఎయిర్లైన్స్ విమానం టైరులో అధికారులు ఈ మృతదేహాన్ని గుర్తించారు. అమెరికాలో షికాగోలోని ఓహే అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఈ విమానం వచ్చింది. అయితే ఈ మృతదేహం దానిలోకి ఎలా వచ్చిందనే అంశంపై అధికారులు దర్యాప్తు చేపట్టారు. విమానం బయట నుంచి మాత్రమే ఎవరైనా వీల్ వెల్లలోకి వెళ్ళగలరు. అయితే ఆ వ్యక్తి అక్కడికి ఎలా చేరాడనేది తెలియాల్సి ఉంది అని ఎయిర్లైన్స్ ప్రతినిధి వెల్లడించారు. అలాగే మృతుడి వివరాలను ఆరా తీస్తున్నారు. చట్టవిరుద్ధంగా ప్రయాణించడానికి ప్రయత్నించే వ్యక్తులు ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు ఈ తరహా రిస్క్ చేస్తుంటారని తెలిపారు. ఇలాంటి ప్రయత్నాలు చేసిన వారు సజీవంగా బయటపడే అవకాశాలు చాలా తక్కువ. వీల్వెల్ ఇరుకుగా ఉండటంతో ల్యాండింగ్ గేర్ వెనక్కి తిప్పినప్పుడు వీరు మరణించటానికి ఆస్కారం ఉంటుంది. గత సంవత్సరం ఫ్రాన్స్లో కూడా ఇలాంటి ఘటనే ఒకటి జరిగింది. అయితే ఆ వ్యక్తి అనూహ్యంగా బ్రతికి బయటపడ్డాడు. విమానంలోని అండర్ క్యారేజ్ బేలో ప్రయాణించిన ఆ వ్యక్తిని విమాన సిబ్బంది సజీవంగా గుర్తించారు.